హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు 13వ భాగం. వైజయంతి కేసు విషయంలో తను చాలా చురుగ్గానే వ్యవహరిస్తున్నానని చెప్పడానికన్నట్టు రోజు ఏదో ఒక క్లూ తీసుకువస్తున్నాడు ఎస్ఐ రఘువీర్. ఆ రోజు కొన్ని గాజు ముక్కలు కాగితంలో పొట్లం కట్టుకు వచ్చి చూపాడు. ఈ గాజు ముక్కలు అవతలి ఒడ్డున దొరికాయి. ఇవి మీ చెల్లెలి చేతివేమో గుర్తించండి. ఇవి సరిగ్గా 4 గాజులవుతాయి. ఇవన్నీ దేనికో తాకి భళ్ళున పగిలిపోయినట్టు ఒక చోట కుప్పగా పడి ఉన్నాయి. ఎరుపు రంగు గాజుల మీద గోల్డెన్ కలర్ మెరుపులున్న ఆ గాజులు వైజయంతి చేతికున్నవి. 15 రోజుల క్రితం గాజుల కాజాబీ వైజయంతి చేతికి తొడిగిపోయింది. ఇవి మా చెల్లెలివే సార్, వైష్ణవి ఉద్విగ్నంగా అంది. బహుశా మీ చెల్లెలు మీకు ఇక కనిపించకపోవచ్చు సార్. ఆమె ఏట్లో దూకి ఆత్మహత్య చేసుకుని ఉంటుందని నా అనుమానం. తన మీద జరగబోతున్న అత్యాచారం నుండి తప్పించుకోవటానికో, జరిగాక ఆ అవమానం భరించలేక ఆత్మహత్య చేసుకోవడానికో ఆమె ఏటి దగ్గరికి పరిగెత్తి ఉంటుంది. చీకట్లో ఏ రాయో తగిలి కింద పడటంతో ఈ గాజులు పగిలి ఉంటాయి. ఈ గాజు ముక్కలు ఏటికి సమీపంగా దొరికాయి కాబట్టి ఆమె ఏట్లో పడటానికే పరిగెత్తి ఉంటుందని నా అభిప్రాయం. ఇంద్రధనస్సు పల్లకీపై ఆనందంతో తేలియాడుతూ వెళ్ళిన చెల్లెలి కథ ఇంత విషాదంగా ముగిసిందా? వైష్ణవి పట్టలేని దుఃఖంతో ముఖం చేతుల్లో దాచుకుని ఏడవసాగింది. ఇది ఒక అభిప్రాయం మాత్రమే. ఖచ్చితంగా ఇలాగే జరిగి ఉంటుందని చెప్పలేను. పరిశోధన సాగిన కొద్దీ కొత్త విషయాలు బయటపడచ్చు. కథ కొత్త మలుపులు తిరగవచ్చు. ఏమైనా దోషులను పట్టుకుని శిక్ష పడేటట్టు చేస్తాను. ఆ విషయంలో మీరు ధైర్యంగా ఉండండి. నా చెల్లెలు నాకు కావాలి. దోషులకు శిక్ష పడితే నా చెల్లెలు నాకు వస్తుందా? ఆమె బ్రతికి ఉంటే ఆమె ఎక్కడ ఉన్నా తెచ్చి మీకు అప్పగిస్తాను. నా మీద అపనమ్మకం పెట్టుకోకండి. వైజయంతి ఆ రోజు డిశ్చార్జీ చేయబడింది. తనను తీసుకెళ్లడానికి వచ్చిన అతడిని చూసి కొయ్యబారిపోయింది. శరత్ అన్నగారంటే మీరేనా? అంది భయంతో కళ్ళు రెపరెపలాడిస్తూ. అవును, శరత్ నాకు పిన్ని కొడుకు. ఆ రాత్రి నిన్ను రక్షించిన వాళ్లలో నేనొకడిని అన్నాడు హేమంత్. వైజయంతి తలదించుకుని కొంగు మెలితిప్పసాగింది. ఏ కాస్త సందు దొరికినా పారిపోయేలా ఉందామే వాలకం. ఈయనకి తను తెలుసు. అక్క ద్వారా ఆ రోజు ఏం జరిగి ఉంటుందో ఈయనకు తెలిసి ఉంటుంది. మీకు మీ వైజయంతి బతికే ఉంది. ఆ రోజు ఏట్లో కొట్టుకుపోతున్న ఆమెను నేను రక్షించాం అని ఈయన చెప్పనే చెప్పి ఉంటాడు. ఈసరికి ఊళ్ళో అంతా టామ్ టామ్ అయ్యి ఉంటుంది. తన ముఖం మీద ఊయడానికి నవ్వడానికి ఊరంతా ఆత్రంగా తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తను బతికి ఉన్నదని ఎవరికీ తెలియటం ఇష్టం లేదు వైజయంతికి.
అందరూ చచ్చిపోయిందనే అనుకోవాలి. ప్రేమించి ఎంత అవమానం పాలైనా వైజయంతి ఇంకా బ్రతికి ఉందంటే ఎంత సిగ్గుచేటు. అందుకే ఏట్లో దూకితే ఈ పుణ్యపురుషులు తనను చావనివ్వలేదు. అంత తేలిగ్గా చావాల్సిన జన్మానిది, బ్రతికి ఉండి చేసుకున్నదంతా అనుభవించాలి అని తనను బతికించి పెట్టారు. వైజయంతి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆమె కళ్ళల్లో ఆమె హృదయాన్ని చదివినట్టుగా హేమంత్ ఆత్మీయంగా ఆమె భుజాల్ని తట్టాడు. ఆ తట్టడంలో ఆమెకేదో ధైర్యం ఇస్తున్నట్టుగా కూడా ఉంది. ఇంటికి పద. ఏ ఇంటికి? జూబ్లీ హిల్స్లో ఉన్న మా ఇంటికి. అక్కడ మా అక్క ఉందా? ఆమె ఎందుకుంటుందక్కడ? అతను వేసిన ఎదురు ప్రశ్నకు ఏం జవాబు చెప్పాలో తోచక పెదవి కొరుక్కోసాగింది. ఇక్కడ మనం డిస్కషన్లోకి దిగటం బావుండదు. మా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. విధి లేనట్టుగా అతనితో కదిలింది వైజయంతి. జూబ్లీ హిల్స్లో అందంగా ఆకర్షణీయంగా ఉన్న బంగళా గేటు గోడకి నల్లరాయి తాపటంతో రావు బహదూర్ మదనగోపాలరావు అన్న పేరు గోల్డెన్ అక్షరాలతో చెక్కి ఉంది. బంగళా ముందు పెంచబడిన చిన్న తోట, యాంత్రికమైన మానవ జీవితంలో పూల మొక్కలు, చెట్లు ఎంతటి చైతన్యవంతమైన పాత్ర వహిస్తాయో ఆ చిన్ని తోట మధ్య నిలబడి చూస్తే తెలుస్తుంది. క్రోటన్స్ కుండీలలో ప్రహరీ గోడల పొడవునా వివిధ రంగుల్లో గుత్తులు గుత్తులుగా విరిసిన బోగన్విల్లాలు, చక్కటి పచ్చిక పరుపులు, ఆకుపచ్చ తివాసీ పరిచినట్టుగా వాటిని తడుపుతూ ఫౌంటైన్లు. ఒక జమీందారు బంగళా ఎంత దర్జాగా ఖరీదుగా ఉండాలో అంతా ఉంది. కారు దిగి ఇంట్లోకి అడుగు పెడుతున్న వైజయంతిలో ఎన్నో శంకలు. దొరల పిల్లల్ని నమ్మకూడదే అని ఆ రోజు అక్క అంది. అది అక్షరాలా నిజం. విహారీ ఎంతటి గోముఖ వ్యాఘ్రమో తను అనుభవపూర్వకంగా తెలుసుకుంది. తెలుసుకునేసరికి తన శీలాన్నే కోల్పోయింది. ఇతడు వాళ్ళ దాయాది. ఇతడి గురించిన కథలు తను తక్కువ వినలేదు. వినటం ఏమిటి, ప్రత్యక్ష సాక్షి తన అక్కే ఉంది. ఏసీ చేసిన హాలులో అడుగు పెట్టగానే ఒక్కసారిగా చల్లని మబ్బు పట్టిన ఆకాశం కిందికి వచ్చినట్లుగా అనిపించింది వైజయంతికి. హాయిగా సేద తీరుతున్నట్టుగా అయింది. కూర్చో, నీ పేరేమిటో ముందు చెప్పు. పేరు తెలియకపోవటం వల్ల పిలవాలంటే ఇబ్బందిగా ఉంది. వైజయంతి. కానీ ఆ పేరుతో పిలవకండి దయచేసి. ఆ పేరు, ఆ జీవితం నాకు అచ్చి రాలేదు. ఏట్లో ఎందుకు పడ్డావు? కాలు జారావా? కావాలని పడ్డావా? కాలు జారింది, కావాలని పడ్డాను. పొరపాటున కాలు జారిందా అని అడిగాను. పొరపాటున కాలు జారింది ఏట్లో కాదు, జీవితంలో. కాలు జారిన జీవితం నలుగురు పరిహసించటానికి కాకపోతే ఇంకెందుకు అని కావాలనే పడ్డాను. ఎలా కాలు జారింది? ఆ సిగ్గుమాలిన కథ నా నోటితో నేను చెప్పలేను. ఆ వివరాలు తెలుసుకోవాలని ప్రయత్నిస్తే నేను పారిపోవాల్సి వస్తుంది. ఏం జరిగిందో వివరంగా చెబితే నీ సమస్య నాకు అర్థమవుతుంది. నాకు చేతనైతే పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను. మీరు ఒకరికి సమస్య కాకపోతే అదే 10,000 చురుగ్గా అంది. రక్షించిన వాడే భక్షిస్తాడని భయమా? వైజయంతి చూపు తిప్పుకుంది.
ఒకసారి చెడ్డ పేరు తెచ్చుకున్నాక మంచి పేరు తెచ్చుకోవటం ఎంత కష్టమో తెలుస్తుంది. హేమంత్ బరువైన స్వరంతో అన్నాడు. మీ మీదే కాదండి, నాకు మనుషుల మీదే నమ్మకం పోయింది. అడుగు వేయాలంటేనే భయం. అడుగు కదిపితే ఏ విషసర్పం ప్రత్యక్షమవుతుందోనని భయం. నువ్వు పడిన కష్టం చాలని ఏ దేవతో ప్రత్యక్షం కావచ్చు కదా. మీరే ఆ దేవత అయితే ఏ దేవత స్వరూపం మా అక్కకి బాగా తెలుసు. మాకన్నా అనారోగ్యాన్ని ఆసరా చేసుకుని మా అక్కని లోపరుచుకోవాలని చూసిన మీరు దేవతా స్వరూపులు కాదు, మోహజ్వాలలో భగ్గుమంటున్న వాళ్ళు, కామ పిశాచాలు. ఈ దెబ్బతో అతడి ఆంతర్యం బయటపడుతుందనుకుంది. ఆమె కళ్ళల్లో కురిపించిన అసహ్యాన్ని, ద్వేషాన్ని కాసేపు ఏం మాట్లాడలేకపోయాడు హేమంత్. చివరికి ఒక నిట్టూర్పు విడిచి అన్నాడు. నేను మారానని చెబితే నమ్మని వాళ్ళల్లో నువ్వు ఒకదానివి. నిన్ను మాటలతో నమ్మించాలని నాకేం లేదు, చేతలతోనే నమ్మిస్తాను. నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు? నిన్ను ఆయుధంగా చేసుకుని మీ అక్కను లోబర్చుకుందామని. అతడు పెదవులు బిగబట్టిన ఆ తీరు చూస్తే ఇదంతా ఏదో తమాషాకి మాట్లాడుతున్నట్టుగా అర్థమైంది. నిజం చెప్పండి, నన్నెందుకు తీసుకువచ్చారు? బాహ్యంగా చూస్తే ఏమీ కనిపించని బంధం ఒకటి నాకు మీ అక్కయ్యకు మధ్య ఏర్పడింది. అదెంత గాఢమైన బంధమో మీ అక్కకి కూడా తెలియదు. ఆమె నాకు ఆత్మీయురాలు. ఆమె కష్టాలు నావి, ఆమె వాళ్ళు నా వాళ్ళు. వాళ్ళ కోసం నేనేమైనా చేస్తాను. అదృష్టవశాత్తు ఆ రాత్రి నిన్ను మేం రక్షించినా నువ్వు మళ్ళీ ఆత్మహత్య వైపు మొగ్గు చూపుతున్నట్టుగా నాకు అర్థమైంది. నిన్ను ఆ పరిస్థితికి గురి చేసిన పరిస్థితులేమిటి? నీ మీద అత్యాచారం జరిపింది ఎవరు? చెప్పాను కదా, ఆ వివరాలేమీ అడక్కండి. సరే చెప్పకు. నీకు అక్కే గాని అన్నలేడు కదా. కొత్త జీవితం ప్రారంభిస్తూ ఈ సరికొత్త అన్నను స్వీకరించు. ఈ ఇంట్లో ఒక అన్న నీడ నీకు దొరుకుతుంది. ఒక అన్నగా నీకెలాంటి కష్టం వచ్చినా నేను పంచుకుంటాను, సరేనా? కొత్త జీవితానికి కొత్త పేరు కావాలి కదా. నీ పేరు ఈ రోజు నుండి నవీన. బావుందా? మీ మాటలు నిజమేనా? తీపి అద్దిన విషపు మాత్రలు కావు కదా? ఎవరో నీకు అటువంటి మాత్రలు తినిపించినట్టున్నారు. తన విషపు కూరలు ఎత్తి దించుతున్నా తెలియనంతటి మత్తు వచ్చేలా తేనెలద్ది తినిపించాడు. ఆ మత్తు దిగేసరికి నువ్వు ఏట్లో కొట్టుకుపోతున్నావన్నమాట. నన్ను బతికించి గొప్ప పని చేశాననుకుంటున్నారా? సుఖంగా ఈ ప్రపంచం నుండి తప్పుకుపోతున్న నన్ను తెచ్చి నరకంలో పడేశారు. ఈ జనం పరిహాస బాణాలని విసురుతుంటే చిత్రవధ అనుభవించమని బతికించారు. అసలు నా బతుకు చూస్తే నాకే సిగ్గుగా ఉందే. ఎందుకీ బతుకు? ఛీ అని సిగ్గుపడి ఒకటి ప్రతి జీవితంలోనూ వస్తుంది నవీన. వచ్చిందే తడవుగా చచ్చిపోతే ఈ ప్రపంచం ఒక మహా శ్మశానమవుతుంది. ఆత్మహత్య పిరికివాళ్ల లక్షణమని వినలేదా? చచ్చి ఎవరిని సాధించాలని? బ్రతకాలి, సాధించాలి. పోగొట్టుకున్నదేదో తిరిగి పొందాలి. నేను పోగొట్టుకున్నది తిరిగి పొందేది కాదు.
అది ఎవడి వల్ల పోయిందో వాడినైనా సాధించవచ్చు కదా. ఆడదాన్ని నేనేం సాధించగలను? నిస్పృహగా అంది. నిజంగా అతడిని సాధించాలన్న కోరికే నీకుంటే ఈ అన్న సహకారం నీకుంటుంది. చెప్పు, అతడిని పట్టి తెచ్చి నీకు అప్పగించనా? ఆమె కళ్ళు తీక్షణమయ్యాయి. ఎవరో గాలి విసిరితే నిప్పు భగ్గుమన్నట్టుగా ఆమె కళ్ళల్లో ప్రతీకారేచ్ఛ భగ్గుమంది. నిజంగా వాడిని తెచ్చి నాకు అప్పగిస్తావా? అలాగే ఓ పదునైన కత్తి కూడా తెచ్చి ఇవ్వు అంది వైజయంతి. ఇప్పుడైనా చెప్పవా అతడెవరో? అడిగాడు హేమంత్. అతడిని పట్టుకొచ్చి నాకు అప్పగిస్తానంటే చెప్తాను తప్పకుండా. అతడెవరైనా సరే పట్టుకొచ్చి నీకు అప్పగిస్తాను. కత్తి కూడా తెచ్చిపెడతాను. మీరు నాకు ఇంకో మాట కూడా ఇవ్వాలి. ఏమిటి? నేను మీ దగ్గరున్న విషయం ఎవరితోనూ చెప్పకూడదు. ముఖ్యంగా మా అక్కకు చెప్పకూడదు. నన్ను బ్రతికించిన విషయమే చెప్పకూడదు. సరే, చెప్పను. ప్రామిస్? ప్రామిస్. ఆమె చేతిలో చెయ్యి వేశాడు హేమంత్. శరత్కి 5ంటికే లేవటం అలవాటు. లేవగానే ఒక గంట ఎక్సర్సైజ్ చేసి ఒంటికి పట్టిన చెమటలారేదాకా ఆ రోజు పేపర్ చూసి తర్వాత స్నానం చేయటం అలవాటు. ఆ రోజు స్నానం చేసి బాత్రూంలోంచి తల తుడుచుకుంటూ వస్తున్నాడు శరత్. వైజయంతి ట్రేలో మంచినీళ్ల గ్లాసు, టీ కప్పు పెట్టుకుని వచ్చింది. అతడికి టీ కంటే ముందు ఓ గ్లాస్ మంచినీళ్లు తాగటం అలవాటని చెప్పాడు ముకుందం. ఈ రోజు నేను ఇస్తాను అంటూ బయలుదేరింది వైజయంతి. అప్పటికే ఆమె తలస్నానం చేసింది. జుట్టు ఆరడానికి విరబోసుకుంది. పచ్చటి ముఖానికి ఎర్రటి బొట్టు దిద్దింది. గులాబీ పువ్వుల్లా ప్రింటున్న తెల్లని కాటన్ చీర కట్టుకుంది. హఠాత్తుగా ఒక రతీదేవి తన గదిలో సాక్షాత్కరించినట్టుగా అనిపించింది. రేగిన ఉంగరాల ముంగురులు కానీ, చంద్రబింబంలా ఉన్న ముఖం కానీ అతడు సరిగా చూడనైనా లేదు. తన ఒంటి మీద సరిగా బట్టలు లేకపోవటం చూసుకున్నాడు. నడుముకి ఓ తుండు తప్ప ఇంకేం లేవు. అతడికి ఒక్కసారిగా సిగ్గు చిరాకు కలిగాయి. ట్రేలోంచి మంచినీళ్ల గ్లాసు, టీ కప్పు తీసి జాగ్రత్తగా టీపాయ్ మీద పెడుతున్న వైజయంతికి వెనక నుండి కొంచెం కటువుగా వినిపించింది. ముకుందం ఏమయ్యాడు? నువ్వు తెచ్చావెందుకు? ముకుందంకు ఏం కాలేదు. ఏం, నేను తీసుకురాకూడదా? ఈ ఇంట్లో ఎవరి పనులకు వాళ్ళున్నారు. ఒకరి పనుల్లో జోక్యం కలిగించుకోవడం అనవసరం. వైజయంతి ముఖం నెత్తురు చుక్కలేనట్టుగా పాలిపోయింది. ఎందుకింత చులకన? తను చెడిపోయిన మనిషిననే కదా. తాను తాకిన టీ గాని మంచినీళ్లు గాని ఈయన తాగడు కాబోలు. చివ్వున వెనుదిరిగి మెట్లు గబగబా దిగుతున్న ఆమెను ముకుందం చూశాడు. ఏం జరిగిందని అడిగేలోపే ఆమె బాణంలా బయటికి దూసుకుపోయింది. ముకుందం గాబరాగా అరవటం మొదలుపెట్టాడు. ఆమె ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది బాబు. ఏమన్నారు మీరు? ఇంట్లోంచి వెళ్ళిపోతుందా? శరత్ కొయ్యబారిపోయాడు. వెళ్ళిపోతుంటే ఆపకూడదు? నీకు అసలు బుద్ధుందా? ఆదరాబాదరా లుంగీ చుట్టేసుకుని బనీను లేకుండానే షర్టు తగిలించుకుని కారు తాళాలు అందుకున్నాడు. సుడిగాలిలా కారులో కూర్చుని మెరుపులా గేటు బయటికి దూసుకుపోయాడు. ఎవరో వెనుక తరుముతున్న దానిలా వైజయంతి రోడ్డు మీద పరిగెడుతూనే ఉంది. కారు ఆపి దిగి చటుకున ఆమె చెయ్యి పట్టుకున్నాడు శరత్. ఏమిటి పారిపోవటం? ఏమన్నానని?
వదలండి, నేను వెళ్ళిపోతాను. ఈ పాపిష్టి ముఖం ఎవ్వరికీ చూపించాల్సింది కాదు. సిగ్గులేక బ్రతికి ఉన్నానని బాగా చెప్పారు. వైజయంతి గింజుకోసాగింది అతడి నుండి విడిపించుకు పారిపోవడానికి. నడి రోడ్డు, ఆ మాత్రం సీను చాలు జనం పోగవటానికి. జనం చోద్యంగా చూస్తున్నారు. ఆమె అలిగిపోతున్న భార్యలా, అతడు ప్రాధేయపడి ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చిన భర్తలా కనిపించారు. చూస్తే గొప్పింటోళ్లలా ఉన్నారు. మన పక్క సందు గుడిసెల్లో కూలీ జనాల్లా వీధిన పడ్డారు. ఒక స్థూలకాయం ముక్కున వేలుంచుకుంటూ అంది. గొప్ప బుద్ధులు గొప్పోళ్ళు కాగానే వస్తాయా? గొప్పాళ్ల మీద ఉండే మంటను వెళ్ళగక్కాడొక ఆయన. ప్లీజ్ కారెక్కు, వాళ్ళంతా చూస్తున్నారు. చాలా అసహ్యంగా ఉంది నాకు. ఇంకా ఆమె చెయ్యి అతడి చేతిలో నలుగుతుంది. సరిగ్గా స్కూటర్ మీద వెడుతున్నాడొక పత్రికా విలేకరి. అతడి మెడలో ఉన్న కెమెరా క్లిక్ మంది. ఏ ఏ శరత్ ఒక్క దూకు దూకి అతడిని పట్టుకున్నాడు. అతడి చేతిలోంచి కెమెరా లాక్కొని అందులోంచి రీల్ తీసి జేబులో వేసుకున్నాడు. చేతిలో కెమెరా ఉంది కదా అని ఏది పడితే అది తీసేయడమేనా? అతడిని కసిరి ఇటు తిరిగేసరికి వైజయంతి కనిపించలేదు. పరుగుల రాణి ఉషలా పరిగెడుతున్న వైజయంతి అంత దూరంలో ఉంది. My God! పరుగు పందెం మొదలుపెట్టినట్టుగా ముందు వైజయంతి, వెనక శరత్. ఇంకొక 2 అంగల్లో ఆమె అతడి చేతికి చిక్కేది. అంతలోనే స్పీడ్గా వస్తున్న ఆటోని తాకి కింద పడిపోయింది. ముందు నుండి గుద్దితే శరీరం షేప్ లేకుండా పోయేదేమో గాని పక్క నుంచి రాచుకుంటూ వెళ్ళటం వల్ల కింద పడి నుదుటికి గడ్డానికి దెబ్బలు తగిలాయి. ఎర్రటి రక్తం బుటబుటా కారిపోతుంటే శరత్కి కళ్ళు తిరిగినట్టుగా అయ్యాయి. ఈ పక్కన సందులోనే డిస్పెన్సరీ ఉంది. 2 అడుగులు వేస్తే వస్తుంది. రక్తం ఎక్కువ పోకుండా చప్పున ఇంజెక్షన్ ఇప్పించి బ్యాండేజ్ వేయిస్తే మంచిది. అక్కడ మూగిన జనంలోంచి ఒక ఆయన అన్నాడు. డిస్పెన్సరీ ఈ సందులోనేనట, నడవగలవా? శరత్ అడిగాడు. మౌనంగా తలూపింది వైజయంతి. పాపం పడిపోయేలా ఉంది, పట్టుకోండి, డిస్పెన్సరీ చూపించడానికి వెంట వస్తున్న అతడు అన్నాడు. ఆమెను పట్టుకుని నడిపించక తప్పింది కాదు శరత్కు. డాక్టర్ అప్పుడే డిస్పెన్సరీ తెరుస్తున్నాడు. పాపం ఆ అమ్మాయికి ఆటో యాక్సిడెంట్ చేసింది. త్వరగా ఇంజెక్షన్ ఇచ్చి బ్యాండేజ్ వేయండి డాక్టర్, వెంట వచ్చిన అతను అన్నాడు. కూర్చోమ్మా అన్నాడు డాక్టర్ బెంచీ చూపి. వైజయంతి బెంచీ మీద కూర్చుంది. డాక్టర్ ఆమె నుదుటి గాయాన్ని క్లీన్ చేస్తూ, ఈ కాంపౌండర్ రోజూ లేటే, గాడిద పని గుర్రం పని నేనే చేసుకోవాలి కర్మ అని సణగసాగాడు. వట్టి చాదస్తపు మనిషిని చూస్తేనే తెలిసిపోతుంది. అమ్మవారిలా జుట్టు ఇరపోసుకుంటావేం తల్లి? తుడిచిన కొద్దీ రక్తానికి వెంట్రుకలు అతుక్కుపోతున్నాయి. కాస్త వెనక్కి లాగి బిగించి అల్లుకుంటే నా పని కాస్త సులువు అవుతుంది.
ఎంత బిగించి అల్లినా రేగే జుట్టది. అభ్యంగనం తర్వాత తైల సంస్కారం జరగకపోవటం వల్ల జుట్టు అసలు మాట వినటం లేదు. షాంపూ అడ్వర్టైజ్మెంట్లా చెంపల మీద వీపు మీద పరుచుకుంటూనే ఉంది. ఎలాగో గాయాన్ని క్లీన్ చేసి బ్యాండేజ్ వేశాడు డాక్టర్. గడ్డం మీద గాయానికి ప్లాస్టర్ అతికిచ్చాడు. ఓ ఇంజెక్షన్ చేసి ఏవో టాబ్లెట్లు రాసిచ్చి దానితో పాటు 50 రూపాయల బిల్లు కూడా జత చేసి ఇచ్చాడు. శరత్ ఉన్నపళంగా బయలుదేరటం వల్ల పర్సు వెంట తేలేదు. మీ ఫీజు ఇంటికి వెళ్ళి పంపిస్తాను. ప్రస్తుతం నా దగ్గర డబ్బు లేదు అన్నాడు ఆలోచిస్తూనే. అయితే మీరు డబ్బు పంపే వరకు ఆమెను ఇక్కడే కూర్చోబెట్టి వెళ్ళండి. డబ్బు దగ్గర చాలా నిక్కచ్చి మనిషి అని తెలిసిపోతుంది. ఈ ఉంగరం మీ దగ్గర ఉంచండి. డబ్బు పంపాక ఇద్దురు గాని. కుడి చేతి వేలుకున్న పచ్చల ఉంగరం తీసి టేబుల్ మీద అతడి ముందుంచాడు. అతడి బిల్లు 50 రూపాయలు. ఉంగరం ఖరీదు మాత్రం కొన్ని వేలు చేస్తుంది. ఫీజు కిందికి వస్తువుల్ని తాకట్టు పెట్టుకోవడం నాకు అలవాటు లేదు అన్నాడు డాక్టర్ సీరియస్గా ముఖం పెట్టి. కానీ మనుషుల్ని తాకట్టు పెట్టుకుంటారన్నమాట చురుగ్గా అన్నాడు శరత్. ఫీజు ఇచ్చి ఆమెను తీసుకెళ్ళమంటే తాకట్టు పెట్టుకోవడమా? ఆమెను తీసుకెళ్లి బీరువాలో పెట్టుకుంటున్నానా? అదేం అర్థం డాక్టర్? కోపాన్ని అణుచుకుంటూ అన్నాడు. కనీసం ఫోన్ వాడుకొని ఇస్తారా? అప్పటికే హేమంత్కి ఈ విషయం తెలిసి హడావిడిగా బయలుదేరబోతున్నాడు. అంతలోనే శరత్ నుండి ఫోన్ వచ్చింది. తనున్న డిస్పెన్సరీ అడ్రస్ చెప్పి డబ్బు తెచ్చి తమను విడిపించుకుపోమని చెప్పాడు. 5 నిమిషాల్లో డిస్పెన్సరీ ముందు హేమంత్ కారు ఆగింది. డాక్టర్ ఫీజు ఫోన్ వాడుకున్నందుకు 2 రూపాయలు కట్టి బయటపడ్డారు ముగ్గురు. ఇంటికి రాగానే వైజయంతిని బలవంతంగా ఆమె గదిలోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు హేమంత్. ఎందుకు ఇలా చేశావు నవీనా? శరత్ ఏమన్నాడని? అనాల్సిన మాటే అన్నాడు. నేను ఏ పనికి పనికిరాని దాన్నని. అక్కడే ఉన్న శరత్ తెల్లబోయాడు. నేనెప్పుడన్నాను ఆ మాట? అనలేదా? ఈ ఇంట్లో ఎవరి పనులకు వాళ్ళున్నారు, ఒకరి పనిలో జోక్యం చేసుకోవద్దు అనలేదా? పని వాళ్ళున్నారు కదా, నువ్వెందుకు పని చేస్తున్నావని అర్థం కానీ నువ్వు పనికిరాని దానివని అర్థం కాదే. ఏదో ఒక అర్థం. మొత్తానికి నా హద్దులు నాకు తెలిపారు. కృతజ్ఞురాలిని. ముఖం తిప్పుకుంది వైజయంతి. చూడు, ఇవాళ ఎంత ప్రమాదం తప్పింది. నువ్వు అనవసరంగా శరత్ మాటల్ని అపార్థం చేసుకున్నావు గాని అతడు కావాలని ఎవరినీ కించపరిచే మనిషి కాదు. మరోసారి ఇలా చేయకేం. ఆ రోజు రాత్రి పని మీద బయటికి వెళ్ళిన హేమంత్ ఇంకా ఇంటికి రాలేదు. 8 గంటల ప్రాంతంలో శరత్ ఇంటికి వచ్చాడు. వస్తూనే పని మనిషి అలివేలు చెప్పింది. అమ్మాయి గారు ఒకటే మూలుగుతున్నారండి, ఒళ్ళు వెచ్చబడింది. అన్నయ్య లేడా? సాయంత్రం బయటికి వెళ్ళి ఇంకా రాలేదండి. శరత్ వైజయంతి గదిలోకి వచ్చాడు. నవీనా అని పిలిచాడు. జవాబుగా ఆమె నుండి ఒక మూలుగు వినవచ్చింది. ఒక క్షణం సంకోచించి నెమ్మదిగా వంగి ఆమె చేతి మీద చెయ్యి వేశాడు. ఒళ్ళు వెచ్చబడటం కాదు, సలసలా మరిగిపోతుంది. గాయాల నొప్పికు మనసు వేదనకు ఆమెకు జ్వరం వచ్చిందనిపించింది.
పచ్చటి ముఖం జ్వర తీవ్రతకు ఎర్రబడింది. అయినా ఆ ముఖం చాలా అందంగా ఉంది. ఆమె మీద జరిగిన అత్యాచారానికి గుర్తుగా ఆమె బుగ్గలపై పంటిఘాట్లు ఇంకా పచ్చిగానే ఉన్నాయి. తనకు జరిగిన అన్యాయానికే ఆమె కుమిలిపోతుంది. పైగా ఎవరినైనా చిన్నచూపు చూస్తున్నారనిపిస్తే ఆ అవమానం భరించరానిదిగా అనిపించక మానదు. ఆమెకి ఈ సమయంలో దయా సానుభూతి ఎంతో అవసరం. తనేం చేశాడు? నిర్దాక్షిణ్యంగా కసిరాడు. క్రిందికి వచ్చి డాక్టర్ అరవిందరావుకు ఫోన్ చేశాడు. కొద్ది నిమిషాల తర్వాత వచ్చాడు డాక్టర్. వైజయంతి ముఖం మీద గాయాలు చూసి ఎలా తాకాయవి అని అడిగాడు ఆశ్చర్యంగా. ఉదయం జరిగిన సంఘటన చెప్పక తప్పింది కాదతడికి. ఏమిటయ్యా మరీ సోద్యం కాకపోతే ఆడగాలి తగలగానే వ్రతభంగం అవుతుందని భయపడ్డావా? నాకు అలాంటి భయం ఏం లేదు. నా మీద నాకు నమ్మకం ఉంది. మరి ఏమిటి నువ్వు చేసింది? సభ్యతా సంస్కారాలున్న వాళ్ళు చేయాల్సిన పనేనా? ముందే ఆమె దెబ్బతిన్న మనిషి. ఆమెకు ఎంత సానుభూతి కావాలిప్పుడు? జరిగిన దానికి నేను బాధపడుతున్నాను డాక్టర్. మరోసారి నా వల్ల ఇలా జరగదు. వైజయంతికి జ్వరం తగ్గడానికి 4 రోజులు పట్టింది. ఈ 4 రోజులు వేళకి మందులిచ్చి పళ్ళరసాలు పాలు స్వయంగా అందించి తన తప్పిదానికి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు శరత్. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.